విలువ లేదు కోరింది దానికి రష్యా మద్యం కంపెనీ ఒప్పుకుంది. మార్కెట్లో బాటిల్స్ని కూడా తిరిగి తీసుకుంటామని తెలిసింది. అయితే చూపెడతా, మనము ఒక వార్త పడితే ఆ వార్తను మనం చదివినాం. ఇది మహాత్మా గాంధీ గారి బొమ్మను రష్యాకు సంబంధించిన ఓ బీర్ బాటిళ్ళ కంపెనీ ఆ బొమ్మను వేసింది. మహాత్మా గాంధీ గారి బొమ్మను వేసింది బీర్ బాటిల్స్ మీద. దాన్ని మనము న్యూస్లో చెప్పినాం. ఆ న్యూస్లో చెప్పిన దాన్ని మిత్రుడు దండు నరేషు డైరెక్టు మెయిల్ ద్వారా మోడీ గారికి అనేక మందికి పంపిండు. దాంతో ఇప్పుడు రష్యా ప్రభుత్వము దాన్ని మేము తీసివేస్తున్నాం అన్నట్టు ఒకటి పెట్టింది. ఇదే దండు నరేష్ పంపిండు దీన్ని. Subject request to address misuse of Mahatma Gandhi's images on Russia wine and beer bottles, dear honourable prime minister అని ఇట్లా మన దండు నరేష్ పంపిండు. ఈయన మనోడు మిత్రుడు ఇదంతా రాసి పంపిండు. మహాత్మా గాంధీ ఫోటోతో మద్యం అమ్మబొమ్మ, ఒకవేళ ఇప్పటికే మార్కెట్లో ఉన్న బాటిల్స్ అన్ని తిరిగి తీసుకుంటాం, కంపెనీ రష్యా మద్యం కంపెనీ. ఇగో ఇదే దండు నరేష్ పెట్టింది. మనోడే సామాజిక కార్యకర్త, ఉస్మానియాలో పీజీ చేసిండు. Request to address misuse of Mahatma Gandhi's image on Russian wine and beer bottles, dear honourable prime minister Modi. చూడు ఎంత బాగా మనోడు స్పందించిండో. ఇక మహాత్మా గాంధీ బొమ్మలు, Naresh Dandu, sincerely Naresh Dandu, Indian citizen, Hyderabad, Telangana, number కూడా ఇచ్చిండు. మనోనికే ఫోన్ చేద్దాం 2 నిమిషాలు. మరి ఎవరెవరికి ఫోన్ చేసిండో ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. ఇదే ఓ సామాజిక బాధ్యతే. ఎందుకంటే మంచో చెడో మనకు మహాత్మా గాంధీ గారు మన దేశానికి స్వతంత్ర రావడంలో ప్రధాన పాత్ర పోషించాడు. Naresh, good morning.
Good morning అన్న.
అయితే ఇప్పుడు ఇది రష్యా ప్రభుత్వం బీర్ బాటిల్స్ మీద మహాత్మా గాంధీ గారి ఫోటోని ముద్రించింది కదా, ఇది ప్రైమ్ మినిస్టర్కి మీరు ఎట్లా పంపిన్లు?
అవునన్న.
మెయిల్ ద్వారా పంపిన్లా లేకపోతే ట్విట్టరా, ఎట్లా?
పోర్టల్ ఉంటుంది అన్న, ఒకటి పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో పంపించినాము. తర్వాత ఇంకోటి దాన్ని సేమ్ మళ్ళీ మెయిల్ పంపించిన. సో పోర్టల్లో వాళ్ళు నేను 16 మీరు ఏదైతే ఆ లింక్ ఇచ్చారో మాకు గ్రూప్లో, మీరు మహాత్మా గాంధీకి సంబంధించినటువంటిది ఇది వాడడం మన జాతికి అవమానకరం అని చెప్పేసి మీరు ఒకటి వీడియో చేసి ఇచ్చారు.
వీడియో కూడా చేసిండ్లా మీరు?
మీరు మీరు మీ అది చూసి నేను స్పందించి అక్కడ అది మీరు అది ఏదైతే ఉన్నదో స్క్రీన్ షాట్ తీసేసుకున్నా.
నేను వీడియో చేసిన.
దాని మీద నేను ఇది జాతికి అవమానకరమైనటువంటి.
ఓకే ఓకే. ఇప్పుడు మనది స్క్రీన్ షాట్ తీసి మీరు మళ్ళీ దాన్ని పిఎం పోర్టల్ ద్వారా మెయిల్ ఒకటి పంపిండ్రు.
మెయిల్ పంపిన, ఇది ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ గారికి.
ఓకే.
దాంట్లో మళ్ళీ పిఎంని తర్వాత ఆ హోమ్ మినిస్టర్ని వాళ్ళని సీసీలో పెట్టిన మెయిల్లో. సో అక్కడి నుంచి వాళ్ళు ఫాలోఅప్ చేసినారు, ఇక్కడ ఇది వాడవద్దు, ఇది మాకు ఆయన ఇది ఫ్రీడమ్ ఫైటరు, తర్వాత ఆయన అహింసవాది, మద్యానికి
మందు తాగడు, మాంసం తినడు,
మాంసానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, అది మా జాతికి అవమానకరం అని అనిపించింది అని చెప్పేసి వాళ్ళకు రష్యా కంపెనీకి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు మేము ఇక వాడము, గత సంవత్సరం కిందనే బ్యాన్ చేసినాము, పాత స్టాక్ ఏదైనా ఉంటే మార్కెట్లో చలామణి అయినటువంటి స్టాక్ ను కూడా మళ్ళీ తిరిగి పొందుతాము, దాని ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపయోగించామని చెప్పేసి.
ఫిబ్రవరి 16కి పెట్టినట్టున్నారు ఇది.
అవును, మీరు ఆ రోజు
ఫిబ్రవరి 16కి పెడితే వీళ్ళు ఎప్పుడు మళ్ళీ మనకు తిరిగి రిప్లై ఇచ్చిండ్రు?
నిన్ననే కాల్ చేసిన, నిన్న టూ టైమ్స్ కాల్ చేసినారు.
నిన్ననేనా?
సో ఆ తర్వాత ఫాలోఅప్లు ఉంటాయి కదా వాళ్ళది, ఆ తర్వాత నాకు ఫీడ్బ్యాక్ దాని మీద మళ్ళీ నాకు ఇచ్చారు.
అవును అవును అవును. Okay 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 okay, super Naresh, congrats.
Thank you, thank you అన్న.
Appreciate చేస్తున్నాం మేము, ఎందుకంటే ఇది నువ్వు మామూలు విషయం కాదు నిజంగా. ఇది ఓ విధంగా ఆయన మన ఫ్రీడమ్ ఫైటరు. ఒక వ్యక్తిగతంగా కొందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, అది పక్కన పెడితే మన దేశానికి సంబంధించిన పెద్ద రష్యాలో ఆయనను జోకర్ లాగా ఆ బాటిల్స్ మీద వేసి ఏదో ఆయన తాగుబోతాడు అన్నట్టు, మద్యానికి ఆయన అంబాసిడర్ అన్నట్టు చేసిండ్లు.
అవును అవును అవును.
అది
వాళ్ళ ఇంటెన్షన్ ఏందనేది మనకు కూడా తెలియదు. వాళ్ళ దగ్గర మద్యానికి ఏ విధమైనటువంటి విలువ ఇస్తారు అనేది మన మనోభావాలు దెబ్బతినడం అనేది కరెక్ట్ కాదు కదా, మన పర్మిషన్ లేకపోవడం.
తెలియదు. అవునవును. సూపర్ సూపర్ నరేష్. గట్లనే ఈ తెలంగాణ మీద కూడా కొన్ని ఏమన్నా ఉంటే మీలాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ సెక్రటరేట్ భవన్కో లేకపోతే ముఖ్యమంత్రి గారికో ఆ పోర్టల్ ద్వారా పంపించే ప్రయత్నాలు చేయండి.
Thank you so much అన్న. అన్న 100% చేస్తున్నాను అన్న. ఆల్రెడీ ఇప్పుడు ఒక 60 అంశాల మీద కూడా చేసాము, మనము సక్సెస్ అయినాం కొన్నింటిలో.
Thank you.
ఇది నాకు నా జీవితంలో ఇది గొప్ప విజయం ఇది.
Super. నేను ఒక పెద్దది నాకు బాగా నన్ను బాగా బాధ పెడుతున్నది రైతుల ఆత్మహత్యలు ఒకటి.
అన్న అన్నయ్య
రైతుల ఆత్మహత్యలు ముఖ్యంగా 3 అంశాల మీద రైతులు ఆత్మహత్యలు చేసుకుంటాను.
అన్నయ్య అన్నయ్య
ఒకటి అప్పులు, పంటలు ఎండిపోయి అప్పులు అవుతున్నాయి. 2 నీళ్ల కోసం బోర్లు వేసి అప్పుల పాలవుతాను.
అన్నయ్య ఓకే.
ఈ నీళ్లు రాకపోవడం వల్ల పంటలు ఎండుతున్నాయి. ఇంకోటి ఈ అప్పులు, పంటలు వేసుకోవడం వల్ల పంటలు ఎండిపోయి అప్పులు అవుతున్నాయి. దీని మీద కొంత సెక్రటరేట్ భవన్ కావచ్చు, సీఎం గారికి కావచ్చు, మీలాంటి సామాజిక కార్యకర్తలు కూడా ఒక బాధ్యతగా తీసుకొని దీని మీద మాట్లాడండి.
తప్పకుండా 100% అన్న. దీని మీద మీరు ఏదైతే అంశం చెప్తున్నారో మంచి ప్రజల కోసమే కాబట్టి కంపల్సరీ దాని మీద మాట్లాడదాం.
Thank you, thank you brother.
ఇక సామాజిక అంశాల మీద చాలా వరకు చేసినాము, దాని మీద కూడా ఇంకా అది ప్రాసెస్ లో ఉన్నాయి కొన్ని అంశాలు. ఇప్పుడు
మంచి అంశాలు ఉంటే నాకు పంపండి, తప్పకుండా మన ఛానల్ ద్వారా కూడా దాన్ని చర్చకు పెడదాం.
ఇది మద్యం వైన్స్ టెండర్ దాంట్ల మీదనే గవర్నమెంట్ పెద్ద ఫోకస్ చేసింది. కానీ ఇప్పుడు మద్యం సీసాలు, ఖాళీ బాటిల్స్ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ వేసి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది వాహనదారులకు కానీ, లేకపోతే ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, మెయిన్ రోడ్ల మీద ఆకతాయిలు తాగేసి ఆ ఖాళీ బాటిల్ని పగలగొట్టడము, విసిరేయడం, ఆ అంశం కూడా పెద్ద ఎత్తున తీసుకొని పోయినాము ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ కు.
అవును అవును, తప్పకుండా.
దాని మీద కూడా నడుస్తుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కి వీళ్ళు పొల్యూషన్ బోర్డుకి స్టేట్ గవర్నమెంట్ వివరణ ఇవ్వాలి. అది కూడా వస్తుంది అనుకుంటా ఈ కొద్ది రోజులలో.
ఓకే
సో ఎందుకంటే ఏంటంటే ఆ ఖాళీ బాటిళ్లకు వీళ్ళు ఎక్కువ విలువ ఇవ్వక అది ఒక 10 రూపాయలు 15 రూపాయలు పెంచినట్టయితే ఆ ఖాళీ బాటిల్ రిటర్న్ ఇస్తారు.
ఓకే, అదే మళ్ళా తాగి పడేయకుండా దానికి విలువిస్తే తీసుకుపోయి మళ్ళీ ఒక్కనన్నా అమ్మితే అవి మళ్ళీ వెనకకు పోతాయి పలగొట్టకుండా.
తమిళనాడులో కొంచెం అవును, లేకపోతే గవర్నమెంట్ అన్నా ఏదైనా ఒకటి స్కీమ్ లాంటిది కానీ, లేకపోతే ఏ రకమైన కౌంటర్లు కానీ అలాంటిది పెట్టి మళ్ళీ బ్యాక్ తీసుకునే ప్రయత్నం అన్నా చేయాలి. కానీ ఇది చిన్న అంశమే అయినప్పటికీ పంట పొలాల్లో రైతులకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
పంట పొలాలు ఎత్తారు, రోడ్డు మీద ఎత్తారు, ఎక్కడ పడితే అక్కడ పలగొడతారు. నరేష్, దీని మీద మాట్లాడదాం మళ్ళీ మనం.
అన్న మీరు
Thank you.
Live లో తీసుకున్నారా లేకపోతే మీరు మామూలు?
అవును, లైవ్లోనే ఉన్నాం మనం, మళ్ళీ మాట్లాడదాం.
Thank you so much అన్న.
Thank you, thank you, thank you. ఇది మొత్తానికైతే మహాత్మా గాంధీ ఫోటోని రష్యా బీర్ బాటిల్స్ మీద తీపిచ్చిన ఘనత మన మిత్రునికే దక్కింది. మన అది ముఖ్యంగా మనం చెప్పిన విషయాన్ని విని మనోడు ఏకంగా పిఎంకే పోస్ట్ పెట్టిండు. ఓ విధంగా అది మనకు కూడా కొంత ఆనందాన్ని కలిగించే విషయమే.